Hi dear students and parents, welcome back to my channel. మరి ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో మనకి ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి స్టూడెంట్స్ అందరూ కూడా, ఎందుకంటే తెలుగు వాళ్ళు కదా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడ మరి తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి ఎక్కువ హోమ్ స్టేట్ అమ్మ ఇది. ఇక్కడ ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి ఒకసారి చూసేద్దాం మనం. ఇక్కడ మెయిన్గా ఉంది ముందు ఏంటంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరి కామన్ హోమ్ స్టేట్ కోటాలో మొత్తం కలిపి ఇక్కడ నూట పది సీట్లు ఉన్నాయమ్మా. నూట పది సీట్లు ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నాం కదా, నూట పది వన్ టెన్ సీట్స్ అయితే ఉండటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే హోమ్ స్టేట్ అదర్ స్టేట్ ఒక్కసారి చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓన్లీ హోమ్ స్టేట్లో చూద్దాం. హోమ్ స్టేట్లో చూసినట్టయితే ఇక్కడ ముప్పై తొమ్మిది సీట్లు ఉన్నాయి. ఏపీ స్టూడెంట్స్కి only thirteen thirty nine స్టూ సీట్స్ ఉన్నాయి హోమ్ హోమ్ స్టేట్లో. ఈ హోమ్ స్టేట్కి వచ్చేసరికి ఓపెన్లో ఎన్ని సీట్లు ఉంటాయి ఒక్కసారి చూసేది. ఇది మీకు ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటానికి సీసాబ్కి మంచిగా ఉపయోగపడుతుంది. హోమ్ స్టేట్కి వచ్చేసరికి ఓసీ పిల్లలకు వచ్చి ఓపెన్లో పదహారు సీట్లు, మా ఓపెన్లోనే ఎక్కువ సీట్లు ఉన్నాయి. ఓపెన్లో పదహారు సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ చూద్దాం. ఈడబ్ల్యూఎస్లో మనకి ఎన్ని ఆరు సీట్లే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో ఆరు సీట్లే ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్లో ఆరు ఆరు సీట్లు ఉన్నాయి. ఎస్సీ స్టూడెంట్ మరి ఎన్ని సీట్లు ఉన్నాయి ఎస్సీ స్టూడెంట్స్కి? ఎస్సీకి మూడు సీట్లే ఉన్నాయి. షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి మూడే ఉన్నాయి. ఇక్కడ మరి CSAB కాబట్టి ఇక్కడ మరి కేటగిరైజేషన్ ఏం వర్తించదమ్మా, అన్ని కేటగిరీలు సమానమే. మరి మీరు ఇక్కడ మనకి కేటగిరీ ఏమైనా వస్తుందేమో అని మీరు ఉండొద్దు, ఇక్కడ కేటగిరీ వచ్చే సీన్ లేదు ఇక్కడ. అదేవిధంగా ఏంటంటే మరి ఇక్కడ ఎస్టీ మరి ఎస్టీకి రెండే ఉన్నాయి, రెండు సీట్లు మాత్రమే ఇక్కడ ఉండటం జరిగింది ఇక్కడ. మరి అదేవిధంగా హోమ్ స్టేట్ చూద్దాం. హోమ్ స్టేట్లో మనకి హోమ్ స్టేట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి? హోమ్ స్టేట్లో మనకు వచ్చేసి ఎస్టీకి రెండే ఉన్నాయి. హోమ్ స్టేట్లో ఎస్టీకి రెండే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎస్టీకి ఏమేమి సీట్లు ఉన్నాయి ఇక్కడ కూడా ఫిల్టర్ చేద్దాం. ఇక్కడ చూ మనకి సివిల్ ఇంజనీరింగ్లో మాత్రమే ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్లో ఆంధ్రప్రదేశ్లో ఎస్టీకి సివిల్ ఇంజనీరింగ్లో మాత్రము సీట్స్ ఉండటం జరిగింది. అదేవిధంగా అదర్ స్టేట్లో అదర్ స్టేట్ కేటగిరీలో సివిల్ ఇంజనీరింగ్ అయితే ఉంది. మరి అదర్ స్టేట్ ఓపెన్లో మనకి ఇక్కడ ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగులో సిఎస్సి సిఎస్సి బ్రాంచ్కి ఎక్కువ ఉన్నాయమ్మా, ఎక్కువ సిఎస్సి బ్రాంచ్కి ఉండే ఓపెన్ స్టూడెంట్స్కి. C S C biotechnology, chemical engineering, electrical and electronics, mechanical engineering, ఇలా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో మూడు సీట్లు ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూ చూడండి, ఇక్కడ ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఏడు సీట్లు ఉన్నాయి అదర్ స్టేట్ అంటే తెలంగాణ స్టూడెంట్స్ కూడా మరి ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. Biotechnology, chemical engineering, C S C, electronics and communication, metallurgy, electron and electronics E W S కోటాలో ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్లో ఓబీసీ ఎన్సిఎల్లో స్టూడెంట్స్కి మీకు ఇరవై రెండు సీట్లు ఉన్నాయమ్మ. ఇరవై రెండు సీట్లు బయోటెక్నాలజీలో ఫీమేల్కి ఒకటి, మేల్కి ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్లో మూడు ఉండే, సివిల్ ఇంజనీరింగ్లో నాలుగు, సివిల్ ఇంజనీరింగ్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ మెకానికల్ మూడు, మెటలర్జికల్ మెటలర్జికల్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ మొత్తం ఇరవై రెండు ఉన్నాయి స్టూడెంట్స్కి. అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్సీ స్టూడెంట్స్కి ఎన్ని ఉండేవి చూద్దాం ఒకసారి. ఎస్సీ స్టూడెంట్స్కి ఉండే నాలుగు సీట్లు ఉన్నాయమ్మ. ఎస్సీ స్టూడెంట్కి నాలుగు ఉన్నాయి. Civil engineering civil engineering, C S C, mechanical, metallurgy ఈ విధంగా మరి సీట్లు ఉండడం జరిగింది. మొత్తం నాలుగు సీట్లు ఉన్నాయి ఎస్సీ స్టూడెంట్స్. ఎస్టీకి అయితే ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒక సీటు మాత్రమే ఇక్కడ వచ్చింది మనకి. ఇప్పుడు ఇది ఒక సీట్ సివిల్ ఇంజనీరింగ్లో మాత్రము సీట్స్ ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్లో మాత్రం ఉన్నాయి. అదేవిధంగా హోమ్ స్టేట్లో చూసినట్టయితే ఇది అదర్ స్టేట్లో మనం కేటగిరీ వైజ్గా అదర్ స్టేట్లు హోమ్ స్టేట్ కోటాలో బయోటెక్ ఉందమ్మా, బయోటెక్నాలజీ, సివిల్ ఇంజనీరింగ్ ఉంది మీకు ఎక్కువగా. ఇక్కడ ఓసీ ఓసీ పిల్లలకి ఇది ఇంతకుముందు ఇన్ డీటెయిల్గా చేయలేదు నేను, అది అందుకని రిపీట్ చేస్తున్నది. ఓపెన్లో హోమ్ స్టేట్ కోటాలో మనకు పదహారు సీట్లు ఉన్నాయి, పదహారు సీట్లు హోమ్ స్టేట్ కోటాలో. బయోటెక్నాలజీలో అమ్మాయిలకి అబ్బాయిలకి, కెమికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ మూడు ఉన్నాయి, అమ్మాయిలకి మూడు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ ఎక్కువ ఉన్నాయమ్మా. ఎవరైనా ఏపీలో సివిల్ ఇంజనీరింగ్ కావాలంటే మీరు చేరొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూని మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్గా నాకు ఏపీఏ కావాలంటే ఇదే పెట్టుకోండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకుంటే మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్లో ఎంత ఉన్నాయి? ఈడబ్ల్యూఎస్లో ఆరు ఉన్నాయమ్మా, ఆరు సీట్లు ఉన్నాయి. ఒకటి బయోటెక్, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, civil engineering, mechanical, metallurgical and ఒక్కొక్క సీట్ ఉంది, ఒక్కొక్క బ్రాంచ్లో వచ్చి ఒక్కొక్క సీటు ఉండటం అయితే జరిగింది. ఓబీసీ ఎన్సిఎల్ ఓబీసీ ఎన్సిఎల్లో పదహా పది సీట్లు ఉన్నాయి, పది సీట్లు ఉన్నాయి. బయోటెక్నాలజీ రెండు, సివిల్ ఇంజనీరింగ్ రెండు, సివిల్ ఇంజనీరింగ్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఒకటి, మెకానికల్ ఒకటి, మెటలర్జీ రెండు, మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ ఒకటి. ఈ విధంగా సీట్స్ అయితే ఉన్నాయి, పది సీట్లు అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ చూసావా? ఎస్సీ మూడు చూసాం కదా, ఎస్సీ స్టూడెంట్స్ మూడు ఉండే, బయోటెక్, మెకానికల్ అండ్ మెటలర్జీ. ఇది మరి ఎస్టీ కూడా ఒకటి, సివిల్ సివిల్ ఇంజనీరింగ్ ఎస్టీలో ఒకటి. ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా దీని ప్రకారం నాకు ఏపీలో కావాలంటే మరి అదేవిధంగా మన మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. ఎవరైనా స్టూడెంట్ మరి మెంటర్షిప్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, లేకపోతే మీరే పెట్టుకోవచ్చు. ఇది మన మెంటర్షిప్ టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి మనకి మెంటర్షిప్ ఫీజు.
ఇది మీరు WhatsApp Number ఇది. మనకి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇక్కడ మీరు అమౌంట్ స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ మరి స్క్రీన్ షాట్ అయితే దీనికి పంపించండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు స్టూడెంట్స్ అయితే ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా సీసాబ్లో రావాలనుకున్నాం. All the best, thank you, bye.